నమస్కారం. ఈరోజు ముఖ్యాంశం క్రైస్తవుల రక్షణ కోరుతూ ప్రత్యేక క్రైస్తవ పరిరక్షణకై చట్టానికై శాంతియుత ర్యాలీ అద్భుతంగా జరిగింది. డాక్టర్ గొల్లమూడి రాజసుందరబాబు ఆధ్వర్యంలో, అలాగే ఏఐసిసి నియోజకవర్గ ప్రెసిడెంట్ అయినటువంటి రెవరెండ్ కొత్త డేవిడ్ గారు, అలాగనే ఏఐసిసి వినుకొండ నియోజకవర్గ ట్రెజరర్ అయినటువంటి రెవరెండ్ టి ప్రభుదాస్ గారి ఆధ్వర్యంలో, అలాగే ఆర్పిఎఫ్ రెవరెండ్ సోమర్పు రవికుమార్ గారి ఆధ్వర్యంలో, అలాగనే మంద వెంకట్రావు వారి ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ అద్భుతంగా జరిగింది. బస్టాండింగ్ కాడ నుండి స్తూపం మీనగా స్లోగన్లు ఇస్తూ తహసీల్దార్కి వినతి పత్రం ఇచ్చి, అలాగనే గౌరవనీయులైన వినుకొండ శాసనసభ్యులు, ప్రభుత్వ చీఫ్ విప్ అయినటువంటి జీవి ఆంజనేయులు గారిని కలిసి పాస్టర్లు, చర్చీలు క్రైస్తవుల రక్షణ కోరుతూ ప్రత్యేక క్రైస్తవ పరిరక్షణ చట్టానికై శాంతియుతంగా వెళ్ళి ర్యాలీ జరిపి వారిని కలిసి వినతి పత్రం ఇచ్చారు.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
తహసీల్దార్ గారు వెంటనే బయటికి రావాలి. తహసీల్దార్ గారు వెంటనే బయటికి రావాలి. తహసీల్దార్ గారు వెంటనే బయటికి రావాలి. ఎంఆర్ఓ గారు వెంటనే బయటికి రావాలి. ఎంఆర్ఓ గారు వెంటనే, తహసీల్దార్ గారు వెంటనే, తహసీల్దార్ గారు వెంటనే రావాలి వెంటనే.
అది అది
ఇంకొక అంశం చెప్తాను సార్, దయచేసి. One one only one minute. బాగున్నారు సార్?
బాగానే గుర్తుపట్టే.
గుర్తుపట్టారు నన్ను? అయ్యా మేము ఒకటి చెప్తున్నాం, గవర్నర్ ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారి ముందే చెప్తున్నాం. అదేంటంటే విషయం ఏంటంటే విషయం ఏంటంటే పాస్టర్లు అలాగనే దైవ సందేశకులు, సువార్థికులు చర్చిల్లో చెప్పే బోధనల వల్ల పాపాలు చేయబోయేవాడెల్లా, నేరం చేయబోయేవాడెల్లా ఒక అడుగు వెనకేస్తున్నారు సార్. ఈ రోజున పోలీస్ వ్యవస్థకి ఎన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు, ఏ న్యాయ వ్యవస్థకి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు చేయలేని పని, ప్రభుత్వం ఇన్ని లక్షల కోట్లు వేల కోట్లు వెచ్చించినా సరే వాళ్ళు చేయలేని పని, ఆ శాఖలు చేయలేని పని ఈ రోజున ఈ సువార్థికులు చేస్తున్నారు. కనుక వారికి ఉపకార వేతనం ఐదు వేలు కాదయ్యా, అది సారీ గౌరవ వేతనం ఐదు వేలు కాదయ్యా, అది అగౌరవ వేతనం అయ్యా, దానికి పాతిక వేలకు పెంచండి. ఒక కానిస్టేబుల్కి యాభై నుంచి పైన ఉంది, మరి ఒక ఎంఆర్ఓ గారికి మరి లక్ష రూపాయల దాకా ఉంటుంది, అలాగనే ఒక న్యాయమూర్తికి రెండు లక్షల దాకా ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో వారి గురించి ఆలోచించమని, అల్పాదాయంతో వారందరూ చాలా అర్ధాకలితో వాక్య బోధన చేస్తున్నారని మేము మీకు తెలియజేస్తూ వారి సమస్యను కూడా పరిష్కరించమని. ఇంకోటి ఏంటంటే వినుకొండలో సార్ భారతదేశంలో లేని విధంగా ఎక్కడ కూడా ఆల్ ఇండియా క్రిస్టియన్ కౌన్సిల్ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఐదు ఎకరాలు సేకరించి వాళ్ళే కొనుక్కుని, మరి మన ఎమ్మెల్యే గారు కూడా సహాయం చేశారు వాళ్ళకి, చక్కటి సిటీ ఆఫ్ డేవిడ్ అని దావీదు పట్టణం అని ఒకటి ఏర్పాటు చేసుకున్నారు.
Okay
ఎన్నో కాలనీలకి మీరు రోడ్లు ఇస్తున్నారు, విద్యుత్ ఇస్తున్నారు, నీరు ఇస్తున్నారు, పక్కా గృహాలు కూడా ఇస్తున్నారు. ఆ క్రమంలో ఆ వారికి సంబంధించిన ఈ సిటీ ఆఫ్ డేవిడ్ అనేది, మీరు ఆ సిటీ ఆఫ్ డేవిడ్ ఉన్నటువంటి పట్టణంలోనే మీరు తహసీల్దార్గా ఉన్నారు, అది మీ అదృష్టం అని చెప్పి మీకు నేను తెలియజేస్తూ, మరి దానికి కూడా మీరు సహాయం చేయాలని అంటే రికమెండ్ చేయమని కోరుతున్నాను.
okay thank you. Okay okay
రేపు శుక్లా గారిని కూడా కలుస్తాం మేము.
okay ఈరోజు.
madam గారు మనకు గుంటూరులో జేసీగా చేసి.
అంటే ఇంపార్టెంట్ విషయాలు చెప్పే దాంట్లో చాలా స్పష్టంగా చంద్రబాబు గారు ఆదేశాలు ఇచ్చారు మాకు. క్రిస్టియన్స్కి అండగా ఉండాలా, మైనార్టీలకు అండగా ఉండాలా, వాళ్ళ సమస్యల పట్ల మీరు స్పందించండి, అదే ఎవరైనా సరే వాళ్ళ మీద దాడులు చేస్తే మీరు కఠినంగా చర్య తీసుకోమని మాకు చంద్రబాబు గారు క్లియర్గా డైరెక్షన్ ఇచ్చారు సీఎం గారు. ఈ విషయంలో.